నమస్తే అండి, నేను rajak. వైసీపీ పార్టీని పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసేయాలా అనే కోరికతో ఉన్న ఈ రెండు పార్టీలు, ఓ పక్క జనసేన, టీడీపీ, ఏ మాత్రం కూడా ఎక్కడ సందు దొరికితే అక్కడ వేసుకుంటున్నారు. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి జరిగినటువంటి పరిస్థితి ఎలా అయిందంటే, ఒక్క సంతకంతో జగన్మోహన్ రెడ్డికి పూర్తి స్థాయిలో చెక్ పెట్టేశాడు. నిజం చెప్పాలంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన ప్రాపకం కోసం అసలుకి ఎంత ఏ స్థాయిలో పనిచేసినటువంటి కొన్ని టీవీ ఛానళ్ళు, మెరుగైన సమాజాల కోసం, ఇంకేదో సమాజం కోసం పనిచేసేటువంటి ఛానల్స్, వెబ్సైట్లు ఈ రోజున ఒక్కసారిగా ప్లేట్ తిప్పేసి అన్నయ్యకి అగెనిస్ట్గా వార్తలు రాస్తున్నటువంటి పరిస్థితి. సో ఒక ఆర్టికల్ చూసుకుంటే కనుక jagan తిరుమల పర్యటన ఏదైతే ఉందో దాని డిక్లరేషన్కి సంబంధించి పరిస్థితులు మనందరం కూడా తెలిసిందే. సంతకం పెట్టలేక తిరుమల తిరుపతి దేవస్థానంలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టలేక రద్దు చేసుకున్నాడు అనేది పూర్తి స్థాయిలో ప్రొజెక్ట్ అయింది. ఇలాంటి నేపథ్యంలోనే pawan kalyan గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో అది ఇప్పుడు ఏకమేకే కూర్చుంది. దానికి సంబంధించి చూసుకుంటే కనుక ఇటీవల మాజీ cm jagan తిరుమల పర్యటన సందర్భంగా డిక్లరేషన్ వివాదం నెలకొంది. హిందూయేతరులు డిక్లరేషన్పై సంతకం చేశాకే శ్రీవారి దర్శనానికి అనుమతి ఇవ్వాలంటూ కూటమి పార్టీలతో పాటు హిందూ సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది. అయితే ఆ తర్వాత jagan తిరుమల పర్యటన అనూహ్యంగా రద్దు చేసుకున్నారు. ఈ వివాదం నడుస్తున్న వేళ pawan kalyan తన కూతుళ్లతో నిన్న డిక్లరేషన్పై సంతకం చేయించారు. తండ్రిగా తాను కూడా సంతకం చేయడం ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan తన ఇద్దరు కూతుళ్ళు ఆద్య, పొలేనా, అంజనితో కలిసి తాజాగా తిరుమల శ్రీవారి దర్శనానికి నిన్న దర్శించుకోవడం జరిగింది. అయితే తన చిన్న కుమార్తె పొలేనా అంజని కొణిదెల క్రిస్టియన్ కావడంతో డిక్లరేషన్పై సంతకం చేశారు పవన్. టీటీడీ ఉద్యోగులు తీసుకొచ్చినటువంటి డిక్లరేషన్ పత్రాలపై పవన్ కూతురు సంతకం చేసింది. పొలేనా అంజని మైనర్ కావడంతో తండ్రిగా pawan kalyan కూడా డిక్లరేషన్ పత్రాలపై సంతకం చేశారు. ఇందుకు సంబంధించినటువంటి ఫోటోలు జనసేన పార్టీ సోషల్ మీడియాలో షేర్ చేసింది. అయితే ఈ ఫోటోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. డిక్లరేషన్పై చేసినటువంటి ఒక్క సంతకంతో Jagan కు చెక్ పెట్టిన pawan kalyan అంటూ కామెంట్స్ వినిపిస్తున్నాయి. ఎందుకంటే pawan kalyan గారు సనాతన ధర్మ పరిరక్షకుడుగా ఈ రోజున ఒక ప్రొజెక్షన్ అయితే వస్తుంది ఆయన మీద. ఇలాంటి నేపథ్యంలో తన ఇంటిలో ఒక క్రిస్టియన్ మతానికి సంబంధించినటువంటి తన భార్య, తన కుమార్తె ఉన్నప్పటికీ కూడా తను ఎక్కడ కూడా కన్వర్షన్స్ చేయట్లేదు. నేను చెప్పిందే మీరు చేయాలా, నేను ఒక మతాన్ని ఫాలో చేస్తే మీరు అదే మతాన్ని ఫాలో చేయాలా అనేది pawan kalyan గారు ఎక్కడా కూడా తీసుకెళ్ళట్లేదు. తన మతాన్ని తను ఆచరిస్తున్నాడు, పరమతానికి సంబంధించి గౌరవిస్తున్నాడు. అది తన కూతురు, తన భార్య విషయంలో pawan kalyan గారు స్పష్టంగా చేసి చూపించారు. ఒక కూతురేమో హిందూ మతాన్ని ఆచరించేటటువంటి కూతురు, ఇంకొక కూతురేమో క్రిస్టియన్ మతాన్ని ఆచరించేటటువంటి మరొక కూతురు. తను స్పష్టంగా ఇండికేషన్ ఇవ్వాలనుకుంటున్నాడు, నా ఇంట్లో రెండు మతాలకి సంబంధించినటువంటి వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా నేను రెండు మతాలని కూడా సమానంగా చూస్తాను, ఇదే సనాతన ధర్మం అనేది pawan kalyan గారు చెప్పినటువంటి అంశం. ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డికి గట్టిగా చెక్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్, నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏదైతే ఉందో, సో ఆయన బైబిల్ చదువుతారు కాబట్టే ఈ సంతకం పెట్టకుండా పోయినాడు అనేది మొన్న వచ్చినటువంటి వివాదం. ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు అయితే పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డికి ఒక్క సంతకంతోనే చెక్ పెట్టారని చెప్పొచ్చు.